నమస్కారం, శుభోదయం. సంకల్ప సిద్ధి కార్యక్రమానికి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. నేను ఉషా, మొదటిసారి మా చేంజ్ను వీక్షిస్తున్నాను. ఇప్పుడు మా చేంజ్కు సబ్మిట్ చేయండి. మా విండోస్కు లైక్ చేయండి. జీవితంలో వచ్చే కష్టాలు, సమస్యలు తరను వివాహంలో ఆలస్యం కావచ్చు. వ్యాపారంలో కూడా అస్థిరత ఉండవచ్చు. ఈ అన్ని సమస్యల నుంచి బయటపడాలంటే ఈ రోజు మీరు అక్షరాలను రాయడం ప్రారంభించవచ్చు. కార్యక్రమాన్ని వీక్షిస్తున్న కొత్త వీక్షకులకు దీనిపై మరింత సమాచారం కావాలంటే స్క్రీన్పై మీకు శాంతులు వస్తున్నాయి. కాల్ చేసి సమాచారం పొందండి, మీరు పొందవచ్చు. ఇంకా కార్యక్రమంలో మా అందరి ప్రియమైన విష్ణుదత్త గురూజీ చెప్పారు. గురువుల కార్యక్రమానికి స్వాగతం పలుకుదాం. నమస్తేలు, కార్యక్రమానికి భక్తి స్వాగతం. ఇంకా కర్కాటక రాశివారు ఎవరితో భాగస్వామ్యం వ్యాపారం చేయవచ్చు? ఏ ఏ రాశులకు అనువైనవి? వీరిలో కూడా లగ్నం చూడాలి. ఏమి చెప్పాలి? ఓం సం వసంత మహల్ ప్రేమతో ప్రతి ఒక్కరితో కూడా.
బరువు వంటి సామర్థ్యం ఉంది. మాట్లాడాలంటే ప్రతి విషయాన్ని గమనించాలి. లక్షణం ఉండవచ్చు, రాశి ఉండవచ్చు, వారికి సంబంధించి యుగాలు ఉండవచ్చు. ఆ తర్వాత వారు చేసే పనులు, తారాబలం ఉండవచ్చు, చంద్రబలం ఉండవచ్చు. ఇవన్నీ కూడా చూసుకుని చేస్తాం. కానీ బీసీ అన్నది అదే దారిలోకి తీసుకెళ్లడం కష్టం. అది భాగస్వామ్యం చేసే సమయంలో మాత్రమే సింగింగ్ చేయలేదు. సింగింగ్ ఆనందం పొందడానికి కూడా చేస్తాం, అదృష్టంగా ఉంటుంది. కానీ కొన్నిసార్లు భాగస్వాములు చేసి చాలా మంది ఉన్నారు, అందులో విజయం సాధించారు. కన్ముందు చూస్తే అది యంత్రం కాదు. ఇద్దరు కూడా అనుకూలంగా కలిసి ఉంటే అది మీకు అర్థం చేస్తుంది. ఆ తర్వాత వారికి కర్కాటక రాశి వారికి ద్వితీయాధిపతి సూర్యుడు. సింహరాశి వారు కూడా అంతే బాగా వస్తారు. ఒక తండ్రి తల్లి ఇద్దరు కళ్ళలా మీ వ్యాపారానికి రెండు కళ్ళలా ఉంటాయి. అంటే ఈ సూర్యుడు కర్కాటక రాశికి సంబంధించి, చంద్రుడు సింహ రాశికి సంబంధించి ఉంటారు. ఇద్దరు కంపెనీకి అత్యంత అద్భుతంగా ఉంటారు. బిసిసిఐని ఎంచుకుంటే అదే సింహరాశి వారు ద్వితీయాధిపతి ఎంచుకోవాలంటే బుద్ధుని దగ్గరకు వెళ్ళాలి. ఈ కర్కాటక రాశి వారికి రెండవ మనసు ఉండాలి. అంటే రవి ఏమిటి? ఈ కంపెనీ చాలా అద్భుతంగా ఉండాలి. ఇంకా రెండవది రుచికరమైనది. ఇది చాలా ముఖ్యమైనది. మీన రాశి వారికి కొన్ని రహస్యాలను చెప్పకూడదు. మీరు రాశి అయితే మీన రాశి వారు సి కంపెనీతో కూడా బాగా ఉంటారు. ఇది చాలా ముఖ్యమైనది. అటువంటి ఘట్టాల్లో మీకు అంతటి సామర్థ్యం ఉండదు.
అక్కడ ఏం చేయాలన్నా అది వ్యాపారికంగా ఉండాలి. వ్యాపారీకరణలో కూడా మీ విజయానికి కొన్ని సరైన సూచనలు ఉంటాయి. మీ విజయానికి కొన్ని రహస్యాలు ఉంటాయి. వాటిని చెప్పడం కూడా సరే. వారికి కూడా ఒకటి ఉంటుంది. అది ఒకటి చేసి జరుగుతుంది. కానీ మీరు కష్టపడలేదు, బాధపడే కథలు కాదు. వాటిని చెప్పితే ఒక రకమైన నెగటివ్ మానసికత బయటకు వస్తుంది. వారికి మీపై నెగటివ్ భావన ఉండకూడదు.
అంటే నేను ఏమి చెప్పాలంటే, చాలాసార్లు మీరు చూసి ఉంటారు నందా, జీవనానికి సాంత్వనాన్ని అందించడానికి అవసరమైనది ఏమిటంటే, వృశ్చిక రాశి మీకు చాలా ముఖ్యంగా జాగ్రత్తగా ఉంటుంది.
ఏ జ్యోతిష్యులు మీకు జాగ్రత్తగా ఉండమని చెప్పారో వారు మీకు ప్రత్యేకంగా ప్రగతికి అడుగులు వేయాలని కోరుకుంటే వారు చిన్న మీనమేష రాశి గురించి ప్రత్యేకంగా చెప్పాలి. ఇక్కడ ద్వితీయ రవి కూడా దానికోసం మూలాల నుండి లాభం పొందడం సాధ్యమవుతుంది. మానసికంగా ఏదైనా బాధపడితే ఈ రాశిలో ఒక రకమైన మెడిటేషన్ ద్వారా మీకు ఏ విధమైన శాంతి లభిస్తుంది. ఎంతకాలం అయినా మీరు కొంతకాలం అటాచ్మెంట్గా ఉండి ఆ తర్వాత డిటెక్షన్ అయినా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రగతి పెరుగుతుంది. మీరు ఎప్పుడు ఈ ప్రగతికి అడుగులు వేయలేదో ఆ సమయంలోనే మీరు ఉండాలి. కొంచెం నెగటివ్ భావన వస్తే భయపడకండి, అది ముందుకు సాగుతుంది. మీరు ఏం చేస్తున్నారో అంతమంది మాట్లాడుకుంటూ ఉండాలి. అప్పుడు మీకు ఏ ఏ ఇన్స్ట్రుమెంట్లు అవసరమో అప్పుడు ఆ సంఘంలో చేరి నేను చెప్తాను. కానీ బాగా చేయాలంటే మీరు ఒక్కడిగా చేయాలి. మీరు నిర్ణయం తీసుకోవాలి. మీరు చూసినా తీసుకున్నా దాని లాభం నష్టం రెండూ మీకు ఉంటాయి. లభ్యమవ్వకపోతే పట్టణంలో వ్యాపారం చేయడానికి అనువైన భాగస్వాములు మీ స్నేహితులు ఏమి చేస్తారో మీరు ముందుగా ఆలోచించి, దూరంగా ఆలోచించి చేయాలి.